TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
చేయాలి. వర్గీకరణ చట్టం అమలయ్యేంత వరకు అన్ని నోటిఫికేషన్ల ఫలితాలను. ఖబర్దార్ మాదిగల ద్రోహి రేవంత్ రెడ్డి. బెజ్జంకి అనిల్ మాదిగ, ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. ఎస్సీ వర్గీకరణ చట్టం దాల్చేంత వరకు ప్రభుత్వం వేసిన అన్ని నోటిఫికేషన్ ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ గౌరవ శ్రీ పద్మశ్రీ గారి నాయకత్వంలో కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ చేస్తా అని హామీ ఇచ్చి సుప్రీంకోర్టు తీర్పును స- సమర్థిస్తూ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇలా వర్గీకరణ అమలు చేయకుండా అన్ని group one, group two, group three, అదేవిధంగా హాస్టల్ వార్డెన్ ఉద్యోగాల నోటిఫికేషన్ ఫలితాలను రిలీజ్ చేస్తున్న ఈ సందర్భంగా మేము మాదిగ జాతి తరపున, ఎంఆర్పిఎస్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. వర్గీకరణ అమలు చట్టం అయ్యేంత వరకు, అమలు జరిగేంత వరకు ఎట్లాంటి నోటిఫికేషన్ ఫలితాలు రి- రిలీజ్ చేయొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నువ్వు వర్గీకరణ అమలు చేయకుండా నోటిఫికేషన్ ఫలితాలు వి- రిలీజ్ చేస్తే కనుక నువ్వు మాలలకు తలొగ్గి రిలీజ్ చేస్తున్నావు కనుక తక్షణమే మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ప్రభుత్వం అన్ని విధాలుగా ఇక్కడ అన్ని సంక్షేమ పథకాల్లో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ చేశాను గొప్పలు చెప్పుకుంటున్నా మీరు వర్గీకరణ అమలు చేయకుండా ఎట్లా నోటిఫికేషన్ ఫలితాలు రిలీజ్ చేస్తారో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే రేపు రిలీజ్ అయ్యే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాలను నిలిపివేసి మా మాదిగ జాతికి రావాల్సిన వర్గీకరణ చేసిన తర్వాతనే మీరు రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు రుద్రారపు రామచంద్ర మాదిగ. మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. దీని విషయం ఏంటంటే, ఎస్సీల వర్గీకరణ చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చి మమ్మల్ని మోసం చేస్తాడు. కాబట్టి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రిని కానీ ఒక మాట కూడా అనలేదు. నువ్వు group one, group two, group three ఆ ఉద్యోగాలు నిలిపి నిలిపివేసి ఎస్సీల వర్గీకరణకు చట్టం తీసుకొచ్చిన తర్వాతనే మీరు అది అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ విషయంలో నువ్వు జాప్యం చేస్తే మాత్రం మాదిగల సత్తా ఏందో చూపెట్ట చూపు చూపెట్టక తప్పదు. మరి పోయిన ప్రభుత్వాలు ఎట్లా మట్టి కరిపించినామో మా మాదిగల సత్తా ఏందో చూపెడతాం గౌరవ ముఖ్యమంత్రికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అని డిమాండ్ చేస్తున్నాం.